ఆయనకి ఇది అందరికన్నా ఎక్కువ అవగాహన.
చేసిన అందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గుర్రపు మచ్చేందర్, జేఎంఆర్ ఫౌండేషన్ చైర్మన్. ఇక్కడ మా ఫౌండేషన్ సభ్యులు కూడా మన మార్తన్న గారు, కృష్ణరెడ్డి పటేల్ గారు, అమరనాయక్ అన్న గారు, నాగిరెడ్డి అన్న గారు, అనిల్ అన్న గారు, ఇంకా తదితరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఈరోజు మేమందరం ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ నల్లవాగు ప్రాజెక్టుకు చివరి ఆయకట్టు అయిన మార్డి, కృష్ణాపూర్, ఇంద్రానగర్, కల్లేరు గ్రామాలలో ఎందరో మంది రైతులు జొన్న పంట పెట్టుకొని ఆ జొన్న పంట చివరి దశలో ఉంది. ఆ జొన్న పంటకు ఒక తడి, ఒక వెట్ నీటిని విడుదల చేయాలి అని ఇక్కడ స్థానిక మన ఎమ్మెల్యే గారిని, స్థానిక మన ఎంపీ గారిని మేము విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక తడి ఇక్కడ నల్లవాగు ప్రాజెక్టులో చాలా నీరు ఉంది. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆయకట్టుకు నీళ్లు ఇవ్వంగా కూడా చాలా నీరు, చాలా ఫీట్ల నీరు ఉంటుంది, అవైలబిలిటీ ఉంది. కాబట్టి ఒక్క తడి కోసం ఒక రెండు ఫీట్లనో ఎంతనో కొంత నీరు చివరి ఆయకట్టుకు విడుదల చేయాలి అని, ఆ విడుదల చేయడానికి ఎలాంటి రిస్క్ అయినా కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ప్రభుత్వ యంత్రాంగం, ఇక్కడ ఉన్న అధికారులు, మేము కూడా అందరము సహకరిస్తాము. దయచేసి ఒక తడి నీరు విడుదల చేయాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకందరికీ తెలుసు, రైతు ఈ దేశానికి వెన్నుముక. ఈ రైతు యొక్క కడుపుని మండడం చూసి ఒక సామాజిక బాధ్యతగానే నేను ఈ నీటిని విడుదల చేయాలి అన్న ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ప్రతిసారి ఇదివరకున్న ఏ గవర్నమెంట్ అయినా కూడా మనం డిమాండ్ చేస్తూ ఈ వాటర్ని విడుదలను మనం సాధిస్తూ ఉన్నాము. ఈసారి కూడా తప్పకుండా ప్రతిసారి ఇంతకన్నా తక్కువ అవైలబిలిటీ ఉన్నా కూడా నీళ్ళు నీటిని విడుదల చేశారు అవసరానికి తగ్గట్టు చివరి ఆయకట్టుకు. ఈసారి కూడా ఎమ్మెల్యే గారు తప్పకుండా ఎలాంటి రిస్క్ అయినా తీసుకొని ఈ ఈ నాలుగు గ్రామాలకు ఒక తడి నీటిని తప్పకుండా తక్షణమే, అది కూడా కొంచెం లేట్ చేసినా కూడా పంట ఎండిపోతుంది. ఇప్పటికే కొంతమంది ఎన్నో రకాల బోర్లు వేసి లాస్ అయినారు రైతులు. ఒక్కొక్క రైతుకి ఇంచుమించు ఒక ఎకరానికి కూడా యాభై వేల పైచీలకు లాభం చేకూరుతుంది ఈ ఒక్క తడి ఇవ్వడం వలన. దాన్ని స్టోరేజ్ అలాగే పెట్టుకొని మళ్ళా వన్ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఆలోచించి విడుదల చేస్తామనడంలో ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి తక్షణమే నీటిని విడుదల చేసి చేయడం వలన పశువులకు కానీ, ఈ మిగిలి ఉన్న జొన్న పంటలకు కానీ, ఇతర పంటలకు కానీ ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మన బాధ్యతగా రైతులకు సేవ చేయాలన్న లక్ష్యంతో ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ తప్పకుండా ముందుకు వచ్చి ఈ ప్రజల ఈ రైతుల యొక్క కష్టాలను తీర్చాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. దానికి మేము ఒక ఇది ఒక సామాజిక కార్యకర్తలాగా మేమందరం కూడా సహకరిస్తాము. ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు. రైతు రైతుల పంటను తప్పకుండా మనం నీటిని ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.